మీకు చెప్పిన అధికారి ఎవరన్నా? పై అధికారులు ఒక భక్తుల పైన దాడి చేస్తారా? ఇంత అరాచకం తంతారా బుట్కాలతో? ఏం అరాచకం ఇది?
3 రోజులు ఐసీయూలో
నువ్వు ఏం చేస్తావా? నీ వల్ల ఏం కాదు. విచారణ చేస్తాం, విచారణ చెప్పిస్తాం, చెప్పిస్తా. సరేలే, ఏం చేయాలి? మాకు తెలుసులే, మాకు తెలుసులే, మాకు తెలుసులే, మాకు తెలుసులే సార్ సిస్టము. నేను కూడా పిహెచ్డి స్కాలర్నే, ఆషామాషాన్ని కాదు. కొండపై షూ వేసుకోబోతున్నా. చూస్తున్నాం, ఎటువంటి ఆధారం లేకుండా కనీసం వీళ్ళపైన వెంటనే ఎస్పీ గారు చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో వీళ్ళని సస్పెండ్ చేసి
వెంకటేశ్వర దర్శనానికి వచ్చినది. ఇక్కడ కింద పడుకుని మీ కాలు బూట్
దర్శనానికి వస్తే బూట్ కాలుతో అంటారు.
ఎంతమంది ఉన్నారు?
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు చూడండి మీరు.
ఒకసారి ఇప్పుడు ఇష్యూ వచ్చినా సార్.
10 మంది పేర్లు పెట్టి మీరు పంపించండి సార్.
ఒకసారి నిలబడి చెప్తా. మీరంతా ఒకసారి నిలబడి చెప్తా.
10 మంది ఉంటే ఒకవేళ ఒకరో ఇద్దరు ముందు వచ్చి ఉంటారు వాళ్ళు.
ఒకసారి నిలబడండి.
లిస్ట్ చదివి పంపించండి సార్. లిస్ట్ లో ఉండాలి, వద్దులే.
కాదు సార్, నువ్వు ఒకవేళ ఒకరో ఇద్దరు ముగ్గురు ముందు వచ్చి ఉంటారు. 10 మందికి ఇస్తే 15 మంది కంటే మేము ఊరికి పోతండి. అది
ఫోటో తీసుకో.
ఏం చేసాం చెప్పండి సార్.
ఎవరు?
ఆయన ఒక్కటి తప్ప సార్, ఆయన ఒక్కటి తప్ప సార్. ఏం